మిత్రులారా, గద్దరన్న భారత రాజ్యాంగాన్ని ఏడు తరాల గ్రంథం అన్నారు. గద్దరన్న చేతిలో రాజ్యాంగం పట్టుకున్నాకనే నాలుగు తరాలు ఈ దేశాన్ని పాలించిన గాంధీ వారసుడు రాహుల్ ఇవాళ అదే రాజ్యాంగాన్ని పట్టుకొని సేవ్ కాన్స్టిట్యూషన్ అని తిరుగుతున్నారు. దీన్ని ఎట్లా చూడాలి మనమంతా? ఇప్పుడు ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే క్రమంలోనే ఏడు తరాలుగా అధికారం ఉండి, మూడు తరాలుగా అధికారం ఉండి నాలుగో తరం వచ్చి చెప్తున్నాడు రాజ్యాంగాన్ని కాపాడుకున్నామని. అట్లే దేశభక్తి అంటేనే పొరుగు దేశం మీద కసిని వ్యతిరేకతను పెట్టుకుంటే తప్ప దేశభక్తి కాదని, సైన్యాన్ని కూడా మతాతీకరించడానికి, మతీకరించడానికి లేదా హైందవీకరించడానికి, సైన్యాన్ని కూడా మతంలో భాగం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి పాలకుల నేటి తరుణంలో వచ్చే మార్చు థర్టీ ఫస్ట్ ఇరవై ఆరు నాటికి ఈ దేశంలో రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి ఏ ఒక్క ప్రజా ఉద్యమ సంస్థల దగ్గర కానీ, ప్రధానంగా మధ్య భారతాన్ని ఒక వేదాంతకు, పోస్కోకు, అదానికి, బిర్లాకు, ఇటువంటి అనేక సంస్థలకి మధ్య భారతంలో ఉన్నటువంటి మొత్తం సంపదని తాకట్టు పెట్టినటువంటి పాలకులు వాటికి సంబంధించినటువంటి ఒప్పందాల్ని మరోసారి నూతన ఒప్పందాలు చేసుకోవడం కోసం అట్లాంటి డేట్లు నిర్వహించుకుంటూ పోతున్న నేటి తరుణంలో ప్రపంచ అధినేతగా ఉన్నటువంటి ట్రంప్ దేశాల మధ్య యుద్ధాల్ని కొనసాగించగానే ఆపడానికి నేనే నిర్వహిస్తున్నటువంటి తరుణంలో గద్దరన్న రెండో వర్ధంతి సభ జరుపుకుంటున్నారు మిత్రులారా. గద్దరನ್ನು యాద్ చేసుకోవడం అంటేనే, గుర్తు చేసుకోవడం అంటేనే ఐదు దశాబ్దాల ఈ భారతావనిలో ప్రధానంగా తెలుగు నేల మీద ఆధిపత్యానికి, అగ్రకులాల యొక్క అహంకారానికి ధిక్కారంగా నిలబడి కాలు కింది ధూళి కంట్లో నలుసై ఆధిపత్య అగ్రకుల అహంకారానికి వ్యతిరేకంగా తమ స్వయం గౌరవాన్ని ప్రకటించి ప్రజా పోరాటాల్లో దోపిడీ వర్గానికి వ్యతిరేకంగా ప్రజలు సన్నద్ధమవుతున్న సందర్భంలో వచ్చి సామ్రాజ్యాలతో పెరగలుస్తున్న మనువాదానికి వ్యతిరేకంగా ఇలా బ్రాహ్మణవాదం విడిగా లేదు, సామ్రాజ్యవాదం అందుతూ ఉంది. ఈ నేపథ్యంలో గద్దరన్ని యాద్ చేసుకుంటున్న రెండవ వర్ధంతి సందర్భంగా గద్దరన్ని యాద్ చేసుకోవడం అంటే ఈ దేశంలో సర్వవ్యాప్తమై కొనసాగుతున్నటువంటి బ్రాహ్మణీయ అగ్రకుల ఆధిపత్యానికి సంపదలో, అధికారంలో తరతరాలుగా కొన్ని కులాలకు మాత్రమే ఇలా దేశంలో న్యాయశాఖ కూడా బ్రాహ్మణుల అగ్రహారంగా మారింది. శాసన నిర్మాణ శాఖ కానీ, కార్యనిర్వాహక శాఖ కానీ, ఈ రాజ్యాంగం అమలు చేసే మూడు విభాగాలు కూడా మొత్తం సంపన్న అగ్రకులాల చేతిలో బందీ అయినటువంటి నేపథ్యంలో ఇలా విస్తృతమవుతున్నది స్వయం గౌరవ పోరాటాలు, సామాజిక న్యాయ పోరాటాలు. ఇలా ఢిల్లీలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిపై ధర్నా చేసేటటువంటి ఒక నాటకం నడుస్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ దేశ సంపదలో, అధికారంలో తప్పకుండా శ్రామిక వర్గాలకి, ఉత్పత్తి సేవా కులాలకి జనాభా రిపోర్ట్ ప్రకారం వాటా దక్కేంత వరకు నిజమైనటువంటి సామాజిక న్యాయం కానీ ప్రజాస్వామ్యం కానీ పరిగణలేదు. ఆ లోపు చెప్పేటటువంటి ప్రజాపాలన ప్రజాస్వామిక పాలకులు మనం చెప్పుకున్నా ఇవన్నీ కూడా నేటి మీరలో నేర్చాలని మిత్రులారా. గద్దరన్నని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సిద్దిపేటలోని మల్టీపర్పస్ హై స్కూల్లో ఎనిమిది తరగతి చదువుతున్న సందర్భం చూసాం. ఆ తర్వాత విప్లవ విద్యార్థి ఉద్యమంలో, తర్వాత చర్చల ప్రతినిధిగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రుడు దాసరాం నాయకు మేము వీరుల పార్టీ చర్చల ప్రతినిధిగా ఉన్న సందర్భంలో ఎక్కువ సమయం గద్దరన్నతో గడిపే సందర్భం దొరికింది. కానీ ఏ సందర్భంలో గద్దరతో గద్దరన్నతో ఏ విషయం షేర్ చేసుకున్నా బ్రాహ్మణీయ మనువాద ఆధిపత్యాన్ని బద్దలు కొట్టకుండా ఈ భారత ఉపఖండంలో విప్లవం అనేది విజయవంతం కాదని, దానికోసం ప్రజల్ని నిరంతరం పూలే అంబేద్కర్ ఆలోచన విధానం తెలుగులో, తథాగత గౌతమ బుద్ధుడి యొక్క ఆలోచన వెలుగులో ఈ దేశంలో నిజమైనటువంటి సంపూర్ణ సామాజిక విప్లవాన్ని సాధిస్తామని చెప్పారు. ఆ మాటలో పయనించాలని ఇప్పుడు మన ముందు కొనసాగుతున్నటువంటి సబ్బండ కులాల యొక్క సామాజిక ఆత్మగౌరవంలో భాగస్వామ్యమై సర్వవ్యాప్తమై కొనసాగుతున్న అగ్రకుల సంపన్న వర్గాలకి ప్రత్యామ్నాయంగా ప్రజా ఉద్యమంలో భాగస్వామ్యం అవడం మాత్రమే గద్దరన్నకి ఇచ్చేటటువంటి నిజమైన నివాళని. ఈ బ్రాహ్మణ సంస్కృతి ప్రత్యామ్నాయంగా ఆదివాసీ దళిత బహుజన సంస్కృతిని కూడా ఓ ప్రత్యామ్నాయ సంస్కృతి సాంస్కృతిక విప్లవాన్ని కూడా కొనసాగించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి మీ అందరు కూడా అభినందన, మీ అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు, చావు లేదు ప్రజాయుద్ధ పాటకు, చావు లేదు ప్రజాయుద్ధ పాటకు, జోహార్ ప్రజాయుద్ధ కామ్రేడ్ గద్దరన్న.
జోహార్ జోహార్. చావు లేదు, చావు లేదు, చావు లేదు, చావు లేదు. జోహార్ జోహార్. Thank you, thank you Pochaboina Srihari.